వాళ్ళ ప్రేమను సంపాదించగలిగితేనే నిన్ను ప్రోత్సహించగలిగే పరిస్థితి నాకు ఉంటుందని ఆ రోజే అన్నారు. అదే ఆలోచనతో వద్దామని అనుకున్నాను. కానీ హఠాత్తుగా పూర్తిగా చనిపోయారు. చనిపోయిన తర్వాత ఒక నెల 2 నెలలు ఈ దారి నేను ఇంకా వెళ్ళాలా లేదా అని ఆలోచించే సమయంలో చాలామంది సన్నిహితులు, ఆప్తులు, ఎన్నో ఏళ్ళగా ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళు వచ్చి మీరు రావాలి, మీరు రావాలి, ఆయన చేసిన పనులు ఇక్కడంతా హఠాత్తుగా ఆగకూడదు అన్నప్పుడు అప్పుడు ఒక సంకల్పం పట్టుకుని తప్పకుండా రావాలని డిసైడ్ అయ్యాను. అప్పటి నుంచి ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరినీ కలిసి నా అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. అందరూ చాలా పాజిటివ్గా స్వీకరించి అన్ని ప్రోగ్రామ్స్కి అన్నిటికీ పిలిచారు. యాక్టివ్గా అన్నింటిలో పార్టిసిపేట్ చేశాము. అలా కొంచెం ఊరు బాగా పరిచయం అయింది. అంటే ఊరికి వచ్చినప్పుడు పిల్లల్లాగా ఎక్కువ ఇంటి చుట్టూ తప్ప అందరి ప్రజల్లో ఎక్కువ మమేకం అవ్వలేదు. ఇప్పుడు ఆ అవకాశం దొరకడం వల్ల విశాఖపట్నం ఇంకా బాగా అర్థమైంది. గత 4 నెలలుగా ఇవాళ నేను చూస్తే ప్రయాణం చాలా బాగుండింది. వాళ్ళు ఇంత స్వీకరించడం వల్లే ఇవాళ పార్టీ నన్ను మొదటి అడుగు మాత్రమే. టికెట్ వచ్చిన తర్వాత గెలవాలి, గెలిచిన తర్వాత మంచి ప్రభుత్వం నడపాలి. అది నడపాలి అంటే మంచి నాయకులు రావాల్సిన అవసరం ఉంది. 3 వారాలే ఉన్నాయి. అయితే అందరూ అడుగుతారు, 3 వారాల్లో ఎలక్షన్స్ మీరు చేయగలుగుతారా, మీరు ఇంకా చాలా కుర్రోడు, మీకు ఎక్స్పీరియన్స్ అవగాహన లేదు అని. నేను ఎప్పుడు అనేవాడిని, నేను ఏ ఎగ్జామ్ కోసం చదువుకున్నా 10 గంటలు ఉన్నా సరే లాస్ట్ గంటలోనే ఎక్కువ నేర్చుకుంటాను. అలాగే ఇవాళ 3 వారాలు అంటే ఇంకా మేము బలంగా ముందుకెళ్ళి అందరం కలిసికట్టుగా పనిచేస్తే అసలు గెలుపుకి క్వశ్చన్ లేదు. తప్పకుండా 7 నియోజకవర్గాలు ఎంపీ కాన్స్టిట్యున్సీ గెలుపుకుని వస్తాం మేమందరం. దాని తర్వాత ఇదంతా మేము వచ్చింది ప్రజల నమ్మకం వల్ల. ఆ నమ్మకం మర్చిపోకుండా ఏదైతే వాళ్ళ కోరికలు ఆశలు ఉన్నాయో అన్నీ అందరి ఆశలు మ్యాచ్ అవ్వవు. సో అందరి ఆశలు తీసుకుని ఊరికి మంచిదేంటి, ప్రజలకు మంచిదేంటి ఆలోచించి చేయాల్సిన అవసరం నాయకుల మీద ఉంది. ఇవాళ కొత్త ఆలోచనలతో యువత రావాలి నేను ఎప్పటి నుంచో అంటున్నాను. అవకాశం నాకు రావడం వల్ల నాకు ఆనందంగా ఉంది. ఆ కొత్త ఆలోచనలతో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను.
అంటే చాలా పెద్ద బాధ్యత కదా, మీరు చూస్తే చాలా యంగ్, ఎలా 7 నియోజకవర్గాలు బ్యాలెన్స్ చేస్తారు మీరు?
అదే అండి, ఇప్పుడు మీరు పెద్ద చిన్న బాధ్యత అంటే 1982, 83లో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఎవరైతే ఇవాళ మన పార్టీలో అందరూ పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళందరూ అప్పుడు 27, 28 వయసు.
సేమ్ అంతే. మీరు అప్పుడు
మరి వాళ్ళందరూ ఇవాళ స్తంభాల్లాగా నిలిచారు పార్టీ కోసం. అదే ఆలోచనతో నేను ఎంటర్ అవుతున్నాను. సరే, మీరు 30 ఏళ్ళ క్రితం రాజకీయాలు వేరే, ఇవాళ కొత్త రాజకీయాలు అంటే మా స్నేహితుడు రామ్మోహన్ నాయుడు గారు మొన్న 2014లో 26 ఏళ్ళ వయసులో పోటీ చేశారు. ఇవాళ ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారో మీ అందరు చూశారు. ఇప్పుడు 42 కాదులేండి, ఈసారి 25 ఎంపీల్లో రామ్మోహన్ నాయుడు గారు మనకి ఎక్కువ కనపడుతున్నారు. ఎందుకు? సో దానికి అది ఏజ్తో సంబంధం లేదండి. అందరినీ కలుపుకుని వెళ్ళే మనస్తత్వం, మంచి చేయాలనే ఒక ఆలోచన, చదువు, అన్ని భాషల మీద కొంచెం పట్టు ఉంటే తప్పకుండా ఎవరైనా షైన్ అవ్వగలరు.
సార్, మీకు టికెట్ ఇచ్చే విషయంలో అంటే చాలా ఈజీ అనుకున్నారు, నాటకీయ పరిణామాలు జగన్.
బోల్డ్ చర్చలు ఇలా ఇవన్నీ జరిగే స్థాయికి ఎందుకు వెళ్ళింది టికెట్ ఎంత అడగడం?
అంటే ఈజీ గురించి కాదండి, ఎప్పుడైనా సరే దీనికి వచ్చేసరికి ఏ నాయకుడైనా సరే వాళ్ళ స్వార్థం పక్కన పెట్టుకోవాలి. అవసరం ఏంటంటే రాష్ట్రం బాగుండాలి. రాష్ట్రం బాగుండాలంటే ఏ ప్రభుత్వం ఏ నాయకుడి వల్ల బాగుంటుంది అన్నది అందరూ ఆలోచిస్తున్నారు. దానికి మేము అందరం ఏకగట్టుగా అనుకున్నది ఏంటంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మనం ఇవాళ ఏదైతే మంచి పనులు గత 5 ఏళ్ళుగా చేస్తున్నామో ఆయన ముందుకు తీసుకెళ్లే అవసరం ఆయన మీద ఉంది. ఆయన్ని ఎంచుకోవాలంటే ఉన్న క్యాండిడేట్స్ అందరూ చాలా బలంగా ఉండాల్సిన అవసరం ఉంది. దానికి రకరకాల యాంగిల్స్ చూడాల్సిన అవసరం ఉంది. అన్ని ఈక్వేషన్స్ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మనకి బీజేపీ సీట్స్ వేకెంట్ అయినాయో అవన్నీ మనం కొంచెం తీవ్రంగా చర్చించి బ్యాలెన్స్గా చేసుకుని ముందుకు వచ్చాం. ఇవాళ చాలా సీట్స్ ఈ రెండో దాంట్లో చేశారు, దాంట్లో వైజాగ్ ఒకటి.
ఎప్పుడు నామినేషన్ చేస్తున్నారు?
నేను మంచి రోజు చూసుకుని చేస్తానండి, నాకు ఇంకా సరిగ్గా తెలియదు. నిన్న రాత్రే తెలిసింది కాబట్టి ఇంకా దాని గురించి సమయం లేదు.
ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు.
ప్రచారం కూడా నామినేషన్ టైంకి ఎలా చేస్తాం, ప్రచారం కూడా మంచి టైం చూసుకుని స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అలా ఉండండి.
Subscribe us and press the bell icon for more interesting updates.